అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే మన ఆశ్రమంలో చెని చెట్లు ఎలా ఉన్నాయనేది మీ ముందు తీసుకొద్దాం అనుకున్నా. ఇక్కడ చూడండి, చెని చెట్లు చాలా బాగున్నాయి. ఇవైతే గన తాత మనము చట్నీకి తెచ్చింటే ఆ ఇత్తనాలు తీసుకొని తోట పెట్టినాడు ఇక్కడ. ఇంకా కానీ అక్కడ నుంచి చూపిస్తాను. ఇక్కడ చూడండి, అనప చెట్లు కానీ పెట్టినాడు. ఇవి కానీ మనము కూరకు తెచ్చిన అనప గింజలు తీసుకొని తాత నాటింటే చూడండి ఎంత బాగా పూత వచ్చినాయి చూడండి. ఇవన్నీ అనప చెట్లే, ఇవన్నీ అనప చెట్లు. కొత్తిమీర కానీ నాటి కొత్తిమీర, మనం ఏమి మందు లేకుండా పండించిన కొత్తిమీర ఇదంతా. ఇది కానీ చాలా స్మెల్ ఉంది. ఇప్పుడు చట్నీ చేద్దాము, కొంచెం లాక్కుందాం అనుకున్నా. బా గమ్మకుడుతాను తోటలో కదులుతాంటేనే. చూడండి, కొత్తిమీర కానీ ఎరువులు మందులు ఏమీ లేకుండా పండించినాడు తాత. మిరప చెట్లు అలాగే ఇంకా చెని చెట్లు ఏమున్నాయి, చెండు పూల చెట్లు అన్ని కానీ మీ ముందుకు తీసుకొస్తా. చూడండి, చెని చెట్లు అవి కాకుండా ఇక్కడ కానీ వేసినారు, చాలా వేసినాడు. ఇవి ఎన్ని పండుతాయో చూద్దాము. చెని చెట్లు అయితే చాలా నాటినాడు. అలాగే ఇక్కడ చూడండి బెండ చెట్లు, తర్వాత చూడండి చిక్కుడుకాయలు కానీ పండినాయి మనకు. ఇంకా రేపు మన్నాడు ఇడిపిద్దాం. అలాగే టమాటాలు చూడండి బాగా మాగిపోయినాయి, రెడ్ రెడ్గా అయిపోయినాయి, చాలా కాసినాయి అనమాట టమాటాలు. కానీ చెండు పూలు ప్రతిదీ అన్నీ రెడీ అయిపోయినాయి ఇప్పుడు మనకు తోటలో అయితే. బెండకాయలు కానీ పిందులు వచ్చేసినాయి.